Hello friends, welcome to Taste of Tradition. ఈరోజు మన ఛానల్లో రెసిపీ స్టార్ట్ చేద్దామా? ఇంకా రెసిపీ వచ్చి మునగాకు కారపొడి అండి. చాలా సులభంగా చేసుకోవచ్చు, చాలా రుచిగా ఉండిద్దండి. ఇక్కడ మునగాకు పొడి కోసం 150 గ్రాముల ఎండుమిరపకాయలు, కొన్ని చిన్నులపాయ రెబ్బలు, కొంచెం వేరుశనగ నూనె, 2 టీ స్పూన్ల ధనియాలు, 2 టీ స్పూన్ల జీలకర్ర, రుచి తగినంత ఉప్పు, ఒక పిడికెడు చింతపండు, ఒక గిన్నె మునగాకు అనేది తీసుకోవాలి. ఈ మునగాకుని మనం ముందు రోజే శుభ్రంగా కడుక్కొని ఫ్యాన్ గాలికి పెట్టుకుంటే తడి అంతా ఆరిపోయి పొడి పొడిగా వచ్చిందండి. ఇంకా మునగాకు పొడి కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి, ప్యాన్ వేడైన తర్వాత మనం తీసుకున్న మునగాకుని ఈ ప్యాన్లో మనము యాడ్ చేసుకుని మనము మంటని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం ఈ మునగాకుని మనం వేయించుకోవాలి. ఇలా వేగుతుందండి. ఇలా వేగిన తర్వాత మనం ఈ మునగాకుని ఒక గిన్నెలో తీసుకుందాం. ఇంకా ఆ తర్వాత ఇదే ప్యాన్లో మనము రెండో దఫా కూడా ఈ మునగాకుని మనం వేడి చేసుకుందాం. ఇక ఇలా వేడి చేసుకున్న మునగాకుని మనం చేత్తో నలుపుకుంటే పొడి పొడిగా వస్తుందండి. ఇంకా ఇలా పొడి వచ్చిన తర్వాత దీన్ని మనం ఒక ప్లేట్లో తీసుకుని అదే ప్యాన్లో మనము వేరుశనగ నూనె అనేది 1 టీ స్పూన్ 2 టీ స్పూన్లు అనేది యాడ్ చేసుకుని మనం తీసుకున్న ఎండుమిరపకాయలను మనము ఈ ఆయిల్లో వేయించుకుందాం. ఇక ఇలా ఎండుమిరపకాయలు వేయించుకున్న తర్వాత మంటని మనం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఎండుమిరపకాయలను వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత 2 టీ స్పూన్ల ధనియాలు, 2 టీ స్పూన్ల జీలకర్ర కూడా మనము యాడ్ చేసుకుని ఎండుమిరపకాయలు వేయించుకుందాం. ఇక ఇలా వేగిన తర్వాత మనం వీటిని ఒక ప్లేట్లో తీసుకొని చల్లారబెట్టుకుందాం. ఇవి బాగా చల్లారినండి. చల్లారిన తర్వాత దీని మీద మనము మునగాకు ముందుగా వేయించుకున్న మునగాకును కూడా యాడ్ చేసుకుందాం. ఇంకా ఈ మునగాకు పౌడర్లో మనము కావాల్సినంత చింతపండు తీసుకోవాలి. అంటే ఒక పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసుకోవాలి. ఇక చింతపండుతో పాటు మనం రుచి తగినంత ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలండి. ఇంకా ఆ తర్వాత చిన్నులపాయల రెబ్బలు తీసుకోవాలి. అంటే 3 పాయలు తీసుకున్నాను. ఇంకా ఆ తర్వాత మనము వీటి అన్నిటిని మనం ఒక మిక్సీ జార్ తీసుకుని ముందుగా చింతపండు యాడ్ చేసుకొని తర్వాత మనము వేయించుకున్న ఎండుమిరపకాయలు, మునగాకు వీటిని అన్నిటిని యాడ్ చేసుకుని మనం మిక్సీ పట్టి తెచ్చుకోవాలండి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇంకా ఆ తర్వాత రెండో దఫా కూడా మనం దఫలు దఫలుగా మనము మిక్సీ పట్టుకోవాలి. మనం ఈ పౌడర్ మిక్సీలో వేసేటప్పుడు పట్టేసినట్టు ఉండిద్దండి. కొంచెం కలుపుకుంటూ మిక్సీ పట్టుకుంటే చాలా సులభంగా మిక్సీ పట్టుకోవచ్చు. ఇంకా ఈ విధంగా మనం మిక్సీ పట్టుకోవాలండి మునగాకు పొడిని. చూసారు కదా ఫ్రెండ్స్, నచ్చిందండి నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను చెప్పిన కొలతలతో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఇంకా ఈ మునగాకు పౌడర్ని మనం ఒక డబ్బాలో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 6 నెలల వరకు నిల్వ ఉంటుంది. Thanks for watching.